రామాంజుల్ గారు, మిత్రులు సాయి లోకేష్ గారు, ఇక్కడ వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, వేదిక ముందరున్న పెద్దలకి, అందరికీ సోదరులే సోదరి సోదరులందరికీ నా హృదయపూర్వక వందనములు. ఈరోజు అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతి. మనకు రాజ్యాంగం రాసి, మన రాజ్యాంగం ప్రకారం ఈ దేశం ఇన్ని సంవత్సరాలు స్వాతంత్రంగా, స్వాతంత్రం వచ్చిన తర్వాత సక్రంగా సక్రమైన మార్గంలో నడుస్తూ ఉందంటే కేవలం అంబేద్కర్ గారి నాయకత్వంలో రాసిన కాన్స్టిట్యూషన్ వల్లనే. అందుకని మీరందరూ కూడా ఒకసారి తప్పట్లు తట్టి వారిని జయంతి సందర్భంగా మనం అందరూ అభినందించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నదని. ఈరోజు ఎలక్షన్ సమయం, మీరు ఒక మీటింగ్ పెట్టి నన్ను ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ నేను ఇక్కడికి వచ్చింది మాత్రం ఎలక్షన్కు ఓటు అడిగేదానికే రావటం జరిగింది. దీంట్లో రెండు మూడు ముఖ్య అంశాలు ఉన్నాయి. ఒకటి, బలిజ కులస్తులందరూ కూడా రాయలసీమలో ఒక శక్తివంతమైన, మీకు శక్తి బాగుంది, శక్తివంతమైన పదవుల్లో కూడా ముందర ఉన్నారు, ఇంకా ముందర కూడా రాబోయే రోజులు ఖచ్చితంగా వస్తాయని నాకు పూర్తి నమ్మకం ఉంది. ఐక్యత ఖచ్చితంగా కావాలి మీలో. ఆ ఐక్యత వచ్చినప్పుడు అందరూ కలిసికట్టుగా, ఒక కులంతో ఎవరు రాజకీయం చేయలేరు, అందరినీ కలుపుకొని మనం ముందరకు పోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అప్పుడే రాజకీయ పదవులు కానీ వేరేటి వస్తాయి. ఈరోజు ముఖ్య అంశం, పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించి ముందరకు రావటం జరుగుతూ ఉంది, జనసేన పార్టీ. పవన్ కళ్యాణ్ ఒక బలిజ కులస్తుడికి నాయకుడు కాదు, నేను ఒప్పుకోను దానికి, అందరి నాయకుడు ఆయన. పవన్ కళ్యాణ్ మొట్టమొదటి సినిమా ఎవరికన్నా తెలుసా? అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. అప్పుడు ఆయన పేరు పవర్ స్టార్ కాదు, ఆయన struggling star. Struggling star. Power star ఎప్పుడయ్యాడు? అందరూ కూడా మీరు ఆమోదించినప్పుడు, ప్రజలందరూ కూడా ఆమోచి ఆమోదం తెలిపినప్పుడు ఆయన పవర్ స్టార్ అయ్యాడు. రాజకీయాల్లో కూడా ఆయన ఇప్పుడు స్ట్రగ్లింగ్ స్టారే. పవర్ స్టార్ కాదంటే మీరందరూ ఆమోదిస్తే ఆయన పవర్ స్టార్ అవుతారు రాజకీయాల్లో.
రాజకీయాల్లో పవర్ స్టార్ అయ్యేదానికే బీజేపీతో తెలుగుదేశంతో జట్టు కట్టాడు మీ మన పవన్ కళ్యాణ్ అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. ఎవరో ఓడిస్తే ఓడిపోయే కాన్స్టిట్యున్సీ కాదు అది. నాకు పిఠాపురం నుంచి గురించి నాకు బాగా తెలుసు. నేను కూడా ఒకరోజు క్యాన్వాసింగ్ కి ఖచ్చితంగా పోతాను అక్కడికి వారు ఆహ్వానిస్తే. నేను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెయ్యి కోట్ల పైన ఆ ఒక్క నియోజకవర్గానికి నేను శాంక్షన్స్ ఇవ్వటం జరిగింది. వెయ్యి కోట్ల పైన పిఠాపురం కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ కి డబ్బులు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా మన ప్రాంతానికి కూడా పవన్ కళ్యాణ్ ని ఖచ్చితంగా ఆహ్వానిస్తాను. మీరందరూ కూడా ఆ సభల్లో పార్టిసిపేట్ చేయాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. వీరు రాజకీయాన్ని ఒక వ్యాపారం అంటే అది కూడా చట్టబద్ధ చట్టబద్ధత లేని వ్యాపారంగా తయారు చేసేసింది ఈ వైసీపీ నాయకులు. చట్టబద్ధత లేని వ్యాపారంగా రాజకీయాన్ని తయారు చేసింది. దానికి అడ్డు వచ్చిన వారందరి పైన రౌడీజంతో, కేసులతో ఈ విధంగా వేధించి ముందరకు పోతాం. బాగా ఆలోచన చేసుకోండి. ఈరోజు ఒకరికి ఇబ్బంది రావచ్చు, నాకు ఇబ్బంది రాలేదులే ఆయనకు వచ్చింది అని మీరు వదిలేసినారంటే రేపు మన దగ్గరికి వస్తుంది. ఎన్ని భూములు కబ్జా అయినాయి, ఎంత ఇసుక వెళ్ళిపోయింది, ఎన్ని డ్యాములు తెగిపోయినాయి ఇసుక తీసేసిన దానివల్ల ఒక్కసారి బాగా ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉన్నదనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. నరేంద్ర మోడీ గారికి మీరు ఓటు ఎందుకు వేయాలి? పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్న తర్వాత మళ్ళా ఈసారి మీ దగ్గరకు వచ్చి ఓటు అడుగుతున్నాం, బీజేపీ తరఫున ఓటు వేయండి అని. ఎందుకు ఓటు వేయాలి? బాగా ఆలోచన చేసుకోండి. ఆయన ముఖ్యమంత్రిగా పన్నెండు సంవత్సరాలు ఉన్నారు. ముఖ్యమంత్రిగా గుజరాత్ ప్రభుత్వానికి పన్నెండు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఇరవై రెండు సంవత్సరాలు కంటిన్యూస్గా అంటే దానికి బ్రేక్ లేకన్నా అధికారంలో ఉన్నారు. కానీ ఒక్క అవినీతి ఆరోపణ వచ్చినట్టు మీరు ఎక్కడన్నా వార్త చూసారా? దేశానికి అవినీతి లేని ప్రధానమంత్రి, ముఖ్యమంత్రిగా పేరు తెచ్చుకున్న నరేంద్ర మోడీ గారికి అందుకనే మీరు ఖచ్చితంగా సహాయం చేయాలి ఈ ప్రభుత్వానికి అనేది కోరటం జరుగుతా ఉందనేది స్పష్టంగా తెలియజేస్తున్నాను. అదే కాదు, మనమంతా సెలవులకు పోతాం, హాలిడే తీసుకుంటాం, ఏ పని చేసినా కూడా. కానీ నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల్లో ఒక్కరోజు సెలవు తీసుకున్నాడని ఎవరైనా విన్నారా మీరు? ఆయన శ్రమజీవి, శ్రమజీవి ఈ దేశం కోసం కష్టపడి పేద ప్రజలను అతి ఉన్నత స్థానానికి తీసుకొని పోయేదానికి, అభివృద్ధి చేసేదానికి శ్రమిస్తున్న శ్రమజీవి శ్రీ నరేంద్ర మోడీ గారు అనేది స్పష్టంగా తెలియజేస్తున్నాం. మన భారతదేశంలోనే కాదు, ప్రపంచ వ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు భారతీయుడు అంటే గర్వపడే విధంగా, ప్రతి ఆ దేశంలో గర్వపడే విధంగా వారిని ప్రతి భారతీయుడిని వారికి ఉన్న స్థానం ప్రపంచవ్యాప్తంగా వారి స్థాయి పెంచడం జరిగింది. అందుకనే నరేంద్ర మోడీ గారంటే ప్రతి ప్రవాస భారతులు ఆయన్ని అంత మద్దతు ఇస్తున్నారనేది స్పష్టంగా తెలియజేయటం జరుగుతుంది. ఏ దేశానికి పోయినా కూడా అక్కడున్న ప్రధానమంత్రులు, ప్రెసిడెంట్ల కంటే జనము ఆ దేశంలో ఆ జ జనము వచ్చి నరేంద్ర మోడీ గారి మీటింగులకు అటెండ్ కావటం జరుగుతూ ఉంది. అమెరికా ప్రెసిడెంట్ ఈ విధంగా, లేక ఇంగ్లాండ్లో ప్రైమ్ మినిస్టరు, లేక ప్రతి దేశంలో కూడా, ఏషియాలో కానీ ఆస్ట్రేలియాలో కానీ ప్రతి దేశంలో ఆ ప్రధాన మంత్రుల కంటే, ఆ ప్రెసిడెంట్ల కంటే నరేంద్ర మోడీకి ఎక్కువ పేరు సంపాదించుకున్నారంటే ప్రపంచ నాయకుడిగా ఎదిగిన నరేంద్ర మోడీ గారిని ఖచ్చితంగా ఈ ఎలక్షన్లో మద్దతు ఇవ్వాలని కోరటం జరుగుతా ఉంది.